హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. రోజైతే హార్వెస్ట్లు ఉన్నాయి. గార్డెన్ కొంచెం చేంజ్ చేశానండి ఎలక ప్రాబ్లం వల్ల. రండి చూపిస్తాను. ఇక్కడ రెండు వంకాయలు ఉన్నాయి. చిన్న వంకాయలు కూడా పండిపోతున్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఒక వంకాయ మొక్క ఉండేది కదా, ఎలక మొత్తం పీకేసింది. స్వీట్ పొటాటో పాదును కూడా పీకేసి కుండీ నాశనం చేస్తుంది. ఇంకా స్వీట్ టేబుల్ నిమ్మ టేబుల్ బొత్తాయి ఒకటి ఉండేది కదండి కుండీ, అది కూడా కొరికేసి మొక్కను కూడా చంపడానికి చూసింది. మనం ముందుగా చూసుకొని వేరే కుండీలోకి మార్చుకున్నాం. ఇంక ఈ కుండీ కూడా, ఈ టమాటా మొక్కను కూడా లాగిందండి. వెంటనే అతికాను. మొక్క చూడండి ఎంత పెద్దదైపోయిందో. ఈ గ్రో బ్యాగ్లో పెట్టాను. ఈ కవర్లోని మట్టి గార్డెన్ అంతా తుడిచి నేను ఇందులో వేసాను మట్టి అంతా. టమాటా మొక్క వేద్దాం, బాగా పెరుగుతుంది. ఇంకా సూట్ కేసు ఇదిగోండి, పెద్ద సూట్ కేసు ఇక్కడ పెట్టేశాను. అక్కడ పెడితే రోజు ఉల్లిపాయలు వేసాను కదండి ఇందులోనే, రోజు లాగేయడం అస్సలు ఉంచలేదు. కాకరపోదు కూడా ఇగో చంపేసింది. కాకరపోదు ఎంత బాగా వచ్చేదో, లాగేసి కొరికేసిందండి మొదల్లోకి. అందుకే ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ ఉన్న ఇడ్లీ కుక్కర్ అక్కడ గోడ మీద పెట్టాను. ఓకే, ఇంక బట్టల బ్యాగ్ ఇది కట్టుకో. టమాటా మొక్కలు ఇలా కట్టుకోవాలండి, కిందకి ఏలబడిపోతే బలం లేక కాయ సైజు పెరగదు అనమాట. ఇదిగోండి పూత చూపిస్తాను రండి. మీకు చిన్నగా ఉన్నప్పుడు చూపించినప్పుడు విడిచింది ఈరోజు ములం పూత. బలం సరిపోకపోయింది అనుకోండి, మనకు ఈ ములంకాయలు వస్తాయని గ్యారంటీ లేదు, రాలిపోద్ది పూత. ఇదిగోండి టేబుల్ బొత్తాయి ఇక్కడ వేసుకున్నాను, టేబుల్ కమలాలు. ఇదిగోండి కాయలు ఉన్నాయి ఫుల్ ఫుల్గానే. అది తడికిలతలు పెట్టుకుని డబ్బాలో ఉండేది కదండి, ఆ డబ్బాలో మొత్తం కొరికిసింది కదా ఎలక, వీడియో తీయలేదు. అయితే ఈ గ్రో బ్యాగ్లో పెట్టేసుకున్నానండి. ఇంకా తల్లి వేరు కొరకలేదు కాబట్టి బ్రతికింది మనకి మొక్క, మొత్తం వేర్లన్నీ కొరికిసింది. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్లు టమాటా మొక్కలు వేసానండి. ఇది ఈ మట్టి కూడా గార్డెన్ అంతా క్లీన్ చేసిన మట్టి ఈ ప్యాకెట్లో వేసాను. రెండు టమాటా మొక్కలు అయితే వేసాను ఈరోజు మార్నింగ్. ఇదిగోండి ఇక్కడ గోరింటాకు మొక్క ఉండేది కదా, గ్రో బ్యాగులు రెండు పెట్టేసానండి. పచ్చిమిర్చి ఉన్నాయి కోద్దాము.
పచ్చిమిరపకాయలకు కూడా ఇక్కడ ఆకుముడత వస్తుంది కదండి, మజ్జిగ అలా ఇంగు వేసి స్ప్రే చేశాను నిన్న. కొంచెం ఒక గ్లాస్ మజ్జిగ అయితే సరిపోద్ది మొక్కకి. ఇవి బంగాళదుంపలండి, బంగాళదుంపలు వేసాను. ఈ మొక్క బాగా వడిలిపోయి చచ్చిపోద్ది కదండి, అప్పుడు చూడాలి దుంపలు ఊరేయలేదో. ఒక త్రీ మంత్స్ అలా పడుతుంది ఊరడానికి. బచ్చల కూర ఉంది, బచ్చల కూర కోద్దామండి. పూత వచ్చేస్తుంది, అంత ఫ్రెష్గా ఉంది చూడండి, మంచి స్మెల్ వస్తుంది. నాకు బచ్చల కూర బాగా పెరుగుతుంది, తోటకూర పెరుగుతుంది, గోంగూర అస్సలు పెరగదండి. బచ్చల కూర అయితే కిందనే పెడతాను, కాయగూరలకు మళ్ళీ ప్లేస్ సరిపోదు. ఇదిగోండి ఇక్కడ కూడా పూత వచ్చింది. పూత వచ్చేదే టేస్ట్ బాగుంటుందండి పప్పులు వేసుకుంటే. కూర వండుకున్నా బాగానే ఉంటుంది. దానిమ్మకాయలు అన్నీ తీసాం కదండి, పూత మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ప్రూనింగ్ చేద్దారనుకుంటున్నాను, పూత వచ్చేస్తుంది. ఉల్లికాయలు అండి సూట్ కేసులో అవి ఎలకంతా గొలికేస్తుంది అన్నాను కదా, ఇలాగా ఒక్కొక్క కుండీలోని తెచ్చి ఇలా వేసుకున్నాను. ఇంట్లో ఉల్లిపాయలకు మొక్కలు వచ్చాయి కదా, అవి తెచ్చి సూట్ కేసులో వేస్తే ఎలక లాగేసిందండి. అక్కడ వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇడ్లీ కుక్కర్ ఇక్కడ పెట్టేశాను, అక్కడ ఉండేది కదా. ఈ వంకాయ మొక్క కాపు తగ్గిపోయిందండి. టమాటా మొక్కలు ఇంట్లో రెండు. ఇక్కడ పచ్చిమిర్చి కొమ్మ ఇరిగిపోయిందండి. ఇది ఈ కొమ్మకే ఫుల్గా ఉన్నాయి మిరపకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇరిగిపోయింది, ఎటు ఇటు తిప్పడం వల్ల ఏటో చాలా ఎక్కువ వచ్చాయి. చిన్నవి చట్నీలు వేసిద్దాం. ఇదిగోండి పచ్చిమిరపకాయ పండిపోయింది, కారం భలే ఉంటున్నాయండి ఇవి.
ఇవి అయితే వచ్చేయండి మిరపకాయలు, ఇంకా చిన్నవి ఉన్నాయి, మజ్జిగ వేద్దాం మళ్ళీని. ఇదిగోండి ఇక్కడ హార్వెస్ట్ ఎక్కువ ఉంది. వంకాయలు చూసారు ఎంత పెద్దవి అయ్యాయో. ఈ వంకాయలు మార్కెట్ నుండి తెచ్చారండి మాకు, మనకి గార్డెన్లో లేనప్పుడు ఆ తెచ్చినవి విత్తనాలు కలెక్ట్ చేసి వాటర్లో వేసాను. వేసినవి అడుగుకి వెళ్తాయి కదా, ఆ విత్తనాలు వేసానండి కుండీల్లోని. వేస్తే ఒక్క మొక్క అయితే వచ్చింది. అదే ఇది మొక్క. ఈ వెరైటీ మన గార్డెన్లో లేదు. బ్లాక్ ఉంది, వైట్ ఉంది. వైట్లో పొడవు వెరైటీ ఉంది కానీ ఈ వెరైటీ అయితే మన దగ్గర లేదు. స్టార్టింగ్లో ఉండేది, చచ్చిపోయిందండి, ఒకటే మొక్క ఉండేది. ఇదిగోండి రెండు అయితే వచ్చాయి, సరిపోతాయి. రెండు వంకాయలు కూరకు సరిపోవా? చాలా బాగా వచ్చాయి. సైజ్ చూసారా, చెయ్యి నిండిపోతుందండి, అంత బాగా వచ్చింది. బీరకాయ ఉందండి, ఒకటే వచ్చింది పాదుకి. పాదు చిన్నదే, ఇందులో పెట్టాను గ్రో బ్యాగ్లో. ఇక్కడ చిన్న బీరకాయ ఉంది, కోసిద్దాం. చిన్న బీరకాయలు ఉన్నాయండి, ఇవి సైజు పెరగలేదు, కోసేస్తున్నాను. పచ్చడి చేద్దామని మొత్తం అన్నీ కలిపి పచ్చడి చేస్తే బాగుంటుంది కదా. ఇదిగోండి బీరకాయలు అయితే ఇవి వచ్చాయి. ఇదిగోండి వంకాయలు ఉన్నాయి ఇక్కడ. మూడు వెరైటీలు అయితే ఉన్నాయి మన గార్డెన్లో వంకాయలు. కానీ పుదీనా ఉండేది కదండి, మట్టి పంపేసి మళ్ళీ మట్టి వేసుకొని మెంతికూర వేసానండి. ఇది కూడా ఇది మెంతికూర వేసాను, ఈ పైన పెట్టేసాను అనమాట. కిందనుంటే ఎలక్కి మెంతులు అంటే ఇష్టమేమో, కంగాలు చేసేస్తుంది. ఆ సూట్ కేసులో మెంతులు వేస్తేనే వచ్చింది. ఇదిగోండి ఇందులో కూడా మెంతులు వేసాను. బీజీ గీసాను Bhavani Garden అని. టాయిలెట్ బాక్స్లో కూడా రెండు గీతలు గీసి రెండు వేసాను, చాలా బాగా వచ్చాయి. ఎదిగితే బాగుంటుంది. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇంకా ఉంటుంది. బచ్చలిపోయినండి, ధాన్యం కూడా పండుతున్నాయి మనకి గార్డెన్లోని. ఇదిగో దగ్గర తీయండి, ధాన్యం పండుతున్నాయండి మన గార్డెన్లోని. నిజంగా పండితే పిచ్చుకలకు బాగా పనిచేస్తాయి, మాకు పిచ్చుకలు వస్తాయి. ఇదిగోండి భలే ఉంది. పొలాల్లో పండే వరి కూడా టెర్రస్ గార్డెన్లో పెరుగుతుంది. ఇక్కడ బచ్చల కూర వండుకో వస్తున్నానండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ కుండీ అండి. టమాటా మొక్క వేసాను ఒకటి. ఇప్పుడు ఎలాగా డ్రాగన్ ఫ్రూట్స్ రావు మనకి, ఈ లోపల టమాటాలు పండిద్దాం. కొంచెమే అండి, అన్ని కొన్ని కొన్ని వచ్చాయి, వంకాయలు ఎక్కువ వచ్చాయి. ఓకే అండి, వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి పచ్చిమిరపకాయలు ఎన్ని వచ్చాయో. ఇన్ని అయితే హార్వెస్ట్ వచ్చేయండి. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ టమాటాలు వస్తాయేమో చూడాలి.